Hello అండి, అందరికీ నమస్తే. మొట్టమొదటిసారిగా మన తెలంగాణలో సరస్వతి పుష్కరాలు చాలా ఘనంగా జరగబోతున్నాయి. ఈ రోజు నుంచి అంటే మే పదిహేనవ తేదీ నుండి ఇరవై ఆరవ తేదీ వరకు ఈ పన్నెండు రోజులు కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు జరగబోతున్నాయి. సరస్వతి పుష్కరాలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇరవై ఐదు కోట్ల ఖర్చు పెట్టి ఈ పుష్కరాలకు ఏర్పాట్లు చేశారట. దేశంలో ఎక్కడా లేని విధంగా ఒకే పానవట్టం మీద రెండు శివలింగాలు ఉన్న క్షేత్రం కాళేశ్వరం. అలాగే రెండు శివలింగాలకు అభిషేకించే నీరు గోదావరి ప్రాణహిత. ఇక్కడ సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. ఈ మూడు నదుల కలయికను త్రివేణి సంగమంగా పిలుస్తారు. రెండు వేల పదమూడులో సరస్వతి పుష్కరాలు జరిగాయి. మళ్ళీ పన్నెండు సంవత్సరాల తరువాత తెలంగాణ వచ్చిన తర్వాత మొదటిసారిగా సరస్వతి పుష్కరాలు చాలా ఘనంగా జరగబోతున్నాయి. ఈ స్థలాన్ని దక్షిణ ప్రయాగ అని కూడా పిలుస్తారు. ఇక్కడ శివయ్యతో పాటు సరస్వతీదేవిని కూడా ప్రత్యేకంగా కొలుస్తారు. పితృకార్యాల కోసం, పుణ్యస్నానాల కోసం భక్తులు కాళేశ్వరం వెళ్ళి కాళేశ్వర ముక్తుని దర్శనం చేసుకొని పునీతులవుతారు. పుష్కర సమయంలో అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు, హోమాలు నిర్వహిస్తారు. ఈ పన్నెండు రోజుల పాటు గోదావరికి సాయంత్రం వేళలో మంగళహారతులు ఇవ్వనున్నారు. సరస్వతీ నదిలో స్నానం చేయడం వల్ల ఎన్నో జన్మల పాపాలు తొలగిపోతాయట. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ పుష్కరాల్లో పాల్గొని సరస్వతీదేవితో పాటు ముక్తేశ్వరుణ్ణి కూడా దర్శనం చేసుకొని శరీర శుద్ధి, ఆత్మమోక్షం, మనశ్శాంతిని పొందండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.